మీకు జానీ మాస్టర్ గారికి అంటే పర్సనల్‌గా ఆహ్, ఏమీ లేదు.
అస్సలు ఇంకా రాజ్ తరుణ్తో అయినా నాకు కాస్త ఏదో రెండు మూడు ఇంటర్వ్యూలు చేసిన పరిచయం ఉంది, కానీ జానీ మాస్టర్తో అసలు పెద్ద ఎక్కువ కూడా తెలియదు కూడా. ఆయన తర్వాత దీని అయిన తర్వాత ఫస్ట్ ఇది జరిగినప్పుడు అడిగారు చాలామంది, నాకు అసలు ఆయన ఎవరో ఏంటో కూడా సరిగ్గా తెలియదండి, కొంచెం చూస్తానని చెప్పి చూసిన తర్వాత నాకు కొంచెం గుర్తుపట్టే ఓహో ఈయన అని చెప్పి కనెక్షన్స్ వచ్చిన తర్వాత ఆయన కూడా వెంటనే మాట్లాడాల నేను.
హ్మ్.
ఎవిడెన్స్ లేకుండా ఏం మాట్లాడద్దు అనేది నా పాయింట్. సో విన్నాను, చూశాను, అన్నీ చూసిన తర్వాత కొంతమంది అడిగాను, అన్నీ తెలుసుకున్న తర్వాత చాలా క్లియర్ కట్గా అర్థం. See at the same time again ఈయనకి అగ్నెస్ట్గా మాట్లాడేవాళ్ళు కొంతమంది ఉన్నారు, అలాగే ఆవిడకి అగ్నెస్ట్గా మాట్లాడేవాళ్ళు కొంతమంది ఉన్నారు. ఎవరి పర్సనల్ ఒపీనియన్ నేను తీసుకోను, కానీ క్లియర్ కట్గా మనకు కనబడుతున్న ఈ సాక్ష్యాలు, కాల్స్, ఆవిడ పెట్టిన ట్వీట్స్, ఆవిడ పెట్టిన ఇన్స్టాగ్రామ్ పోస్టులు, ఇవి బలమైన సాక్ష్యాలుగా నేను పరిగణించి నేను ముందుకు వచ్చాను అంతే మాట్లాడడానికి.
అయితే ఈ విషయం గురించి తెలిసినప్పుడు లైక్ మనం విన్నది వేరే ఉంటుంది. అందులో ఉన్న పర్సన్స్‌తో మాట్లాడితే వేరే ఉంటుంది. సో, ఈ ప్రాసెస్‌లో మీరు శ్రేష్ఠితో మాట్లాడడానికి
లేదు, మాట్లాడే అవకాశం రాలేదు. మేబీ ఆవిడ మాట్లాడితే మాట్లాడతాను, దాంట్లో ఏమీ లేదు. సో నేను అదే అంటున్నా, ఇవి వీటికి సమాధానాలు చెప్పాలి. ఆవిడే ప్రశ్నలు లేవనెత్తేసి వెళ్ళిపోయారు కదా, మరి దానికి మేము కొన్ని సమాధానాలు చెప్తున్నాం, మేము అడిగే ప్రశ్నలకు మీరు సమాధానం చెప్పండి.
తను రెడీగా ఉంది వీటికి ఆన్సర్ చేయడానికి అనుకుంటున్నారా మీరు? ఎందుకంటే కంప్లీట్‌లీ అసలు అనుకోకుండా జరిగిపోయింది, నాకు తెలియకుండా జరిగిపోయింది అనేటువంటి వర్షనే కనిపిస్తుంది మనకు ఆమె నుంచి.
ఆవిడ అడిగిన వాటికన్నిటికీ తప్పించుకునే
సో, ఇప్పుడు మీకు లేకపోతే మీలాంటి వాళ్ళకి రైజ్ అవుతున్న క్వెషన్స్ ఏవైతే ఉన్నాయో
అది ఏంటంటే మా ఒక క్వశ్చన్ చెప్తాను నేను. ఆవిడ యాంకర్ అడిగినప్పుడు ఈవిడ ఏమంటుంది, జానీ మాస్టర్ గురించి గొప్పగా స్టేజ్ మీద చెప్పావు కదా, అప్పుడు ఏమైంది, ఇప్పుడు వచ్చి ఇట్లా మాట్లాడుతున్నావు అంటే స్టేజ్ మీద ఎవరైనా మంచిగానే మాట్లాడాలి, అది పద్ధతి, సంస్కారం, అందుకే నేను అట్లాగే మాట్లాడతాను, బట్ నిజానికి నా టాలెంట్ వల్లే నాకు వచ్చింది, ఆయన వల్ల కాదు అని చెప్తుంది.
హ్మ్.
కానీ సరే స్టేజ్ పక్కన పెట్టేసి, మరి ఈ కాల్లో నువ్వు ఆయనతో మాట్లాడినప్పుడు ఎంత ప్రేమ ఒలకబోసావు, ఎంత వేదన అనుభవించావు ఆయన లేకపోతే, ఆయన బలవంతంగా ఏదో రకంగా ఆయన లాక్కోవాలని ఎంత ట్రై చేసావు, ఇవి కనబడుతుంది. సరే అది కూడా పక్కన పెట్టేద్దాం. కాల్ కూడా ప్రైవేట్ కాల్, అదేమో స్టేజ్ ఏమో పబ్లిక్, ఇది ప్రైవేటు. మరి ప్రైవేట్ తీసుకొస్తే ప్రైవేట్ బయట పెట్టకూడదు.
హ్మ్.
సరే అది కూడా పక్కన, ఇది ఎప్పుడో వచ్చేసింది కాల్, ఇది ఇప్పుడు వచ్చిన కాల్ కాదు. ఆ యాంకర్ కూడా అడిగింది, ఇది నేను ఈరోజు తీసుకొచ్చిన కాల్ కాదు. యాంకర్ అడిగింది, మీ ముందు ఒక ఆడియో కాల్ వచ్చింది కదా దాని గురించి అంటే, నేను ఇక్కడ కాదు కోర్టులో చెప్తాను తప్పించుకుంది. ఇది వదిలేయండి. ఆవిడ ఇన్స్టాగ్రామ్ పోస్టులు చూడండి. ఇన్స్టాగ్రామ్ ఏమైనా స్టేజా, నీ ఇష్టమైన కదా పెట్టుకుంటావు, నేను ఎవడు బలవంతంగా మాట్లాడమని పెట్టమని ఎప్పుడు అడిగేది కదా. సో దాంట్లో క్లియర్ కట్గా జే అనే లాకెట్ వేసుకొని అది చూపిస్తూ ఫోటో పెట్టడం. తర్వాత ట్విట్టర్లో ట్వీటు, అసలు గురువే దైవం, గురువు లేకపోతే ఏమి లేదు, nothing is possible with guru and without guru.
ఒక ఫోర్స్ ఆయన నాకు లేకపోతే నేను ఏమైపోయేదని అని ఆవిడ పెట్టుకుంది ట్వీట్. బాగున్నప్పుడంతా ఓడమల్లన్న, బాగాలేకపోతే బోడి మల్లన్న.
అంటే స్టేజ్ అనేది అంతమంది ముందల స్టేజ్లో చెప్పలేదు, కానీ ఇప్పుడు ఇంతమంది ముందల సోషల్ మీడియాలో చెప్తుంది. ఎలా తీసుకోవచ్చు దీన్ని నిజంగా? అంటే చాలా కన్ఫ్యూజ్డ్గా ఉంది.
అదే సింపుల్ సార్. ఇప్పుడు అంటే
అంటే అమ్మాయి మీద ఇనీషియల్గా జాలి చూపించిన వాళ్ళు కూడా కొన్ని పాయింట్స్ ఇలాంటివి ఏదైనా బయటకు వచ్చినప్పుడు తన దగ్గర ఆన్సర్ లేదు కదా.
ఇప్పుడు చాలా సింపుల్గా అమ్మా, ఇప్పుడు మొగుడు పెళ్ళాం, ఇప్పుడు జనరల్ ఎలా ఉంటుందంటే మొగుడు పెళ్ళమైనా బాయ్ ఫ్రెండ్ గర్ల్ ఫ్రెండ్ అయినా లివ్ ఇన్ అయినా సరే మూడు ఒకటే సింపుల్. కాకపోతే ఇక్కడ బాధ్యతలు కూడా ఉంటాయి what ever. So ఏదో కలిసి కాపురం చేస్తున్నారు, ఏదో ఉన్నారు, తిట్టుకుంటారు, కొట్టుకుంటారు, అన్నీ జరుగుతుంటాయి. సో ఒకనొక టైంలో సిచ్యువేషన్స్ మరీ అబ్రప్ట్ అయిపోయి బ్రేకప్స్ దాకా వెళ్ళిపోతాయి. బ్రేకప్ అయినప్పుడు సరే హెల్దీ బ్రేకప్ ఒకటి, నువ్వు ఎక్కడన్నా బాగా ఉండు, నేను ఎక్కడున్నా నేను చూసుకుంటా అని చెప్పి అనుకునే ఒక బ్రేకప్. అలా కాకుండా విడిపోయినప్పుడు వీడు ఎక్కడ పోయినా వీడి జీవితం నాశనం సంక్రాంతి వాళ్ళు వీడు అని చెప్పి అనుకునేవాడు. వాడు కూడా దీనికి వచ్చేవాడికి ఇవన్నీ తెలియాలి, అసలు వీడు దీని ముఖం కూడా చూడకూడదు ఇది అని చెప్పి వాడు అనుకున్నా. That's not a healthy, అది నిజమైన ప్రేమ కూడా కాదు యాక్చువల్గా చెప్పాలంటే. ఎవరున్నా ఏదో ప్రాబ్లమ్స్ వచ్చి విడిపోయారు, విడిపోయినప్పుడు వాళ్ళు బాగుండాలని కోరుకోవడం అనేది అది. నీ సుఖమే నే కోరుకున్నా నేను వీడి అందుకే వెళుతున్నా అని.
<laughs>
సో ఇప్పుడు ఏమవుతుందంటే కొంతమంది ఇమ్మెచ్యూర్డ్ పీపుల్ ఏం చేస్తారు, వాడి నాశనమే కోరుకుంటారు బ్రేకప్ అయినప్పుడు. అయితే పెళ్ళిలో అనుకోండి, మొగుడు నన్ను కొట్టేశాడు తిట్టేశాడు అని చెప్పి డొమెస్టిక్ వైలెన్స్ పెట్టచ్చు, మొగుడు మీద రేప్ కేసులు పెట్టచ్చు యాక్చువల్లీ మొగుడు మీద కూడా. కాకపోతే ఈ మధ్య సెంట్రల్ గవర్నమెంట్ ఒక తీర్పు తీర్పు కాదు, సుప్రీంకోర్టుకు ఒక డైరెక్షన్ ఇచ్చింది, మీరు ఇలా మొగుడు మీద కూడా రేప్ కేసులు పెట్టే వాళ్ళు వస్తుంటారు కొంతమంది, అటువంటిని దయచేసి డిస్కరేజ్ చేయండి. ఇది మన భారతీయ అంతా కూడా కుటుంబ వ్యవస్థ మీదే ఉంది, దాన్ని కూడా నాశనం పట్టేస్తుంది. సో వాటిని చూడండి, సరిగ్గా చూడండి అని చెప్పి చెప్పి పెట్టింది. నిజానికి లా ప్రకారం పెళ్ళైన మొగుడి మీద కూడా రేప్ కేసు పెట్టచ్చు. సరే అది పక్కన పెడితే ఇప్పుడు జరిగింది డొమెస్టిక్ వైలెన్స్ అయితే రేప్ కేసు పెడితే ఎట్లా ఉంటుంది? అలాగే బాయ్ ఫ్రెండ్ బాయ్ గర్ల్ ఫ్రెండ్ ఒక ఎఫ్ఐఆర్లో ఉండి కలిసి ఉండి ఏదో గొడవ వచ్చిన రోజున వాడి మీద రేప్ కేసు పెడితే ఎట్లా ఉంటుంది? అదే జరుగుతుంది ఇక్కడ అని నాకు అనిపిస్తుంది.
కారణం ఏదైనా కూడా ఆయన కెరీర్కి అయితే ఇది ఒక పెద్ద డిస్టర్బెన్స్ అని చెప్పొచ్చు. సో తిన తప్పు అనేది ప్రూవ్ అయిన తర్వాత అవే డెసిషన్స్ ఈమె విషయంలో కూడా తీసుకుంటారా?
ఎస్
అంటే సమ్ అసోసియేషన్ what ever వాళ్ళు కొరియోగ్రాఫర్స్ ఉండేది కానివ్వండి, అందులోంచి పంపించేయడము, లేకపోతే what ever Johnny మాస్టర్కి ఏదైతే జరిగిందో సేమ్ అవే యాక్షన్స్ మీ మీద తీసుకుంటారు, అవకాశం ఉందా?
పాపం సార్, పాపం సార్ అమ్మాయి సార్
మీరు అన్నట్టు అమ్మాయి కాదు ఇక్కడ మిస్టేక్ మ్యాటర్స్.
కాదు కదా, కాదు కదా, అదే కదా ఇక్కడంతా కూడాను నేను అమ్మాయి నేను అమ్మాయి నేను అమ్మాయి
కొంతవరకు నేను ఫెమినిస్ట్నే, కానీ ఇలాంటివన్నీ విన్నప్పుడు
అదే అంటున్నాను. జనరల్లీ మగాడిని చూస్తే ఈడి తన్ని నా కొట్టినా పడతాడులేరా, ఈడు బతుకుతాడు ఏదో ఒకటి చేసుకొని అనుకుంటారు. అయ్యో పాపం అమ్మాయి సార్, అమ్మాయి కెరీర్ సార్, ఏదో ఒకటి వదిలేండి సార్ అనుకునేదే ఎక్కువ ఉంటారు జనాలు బేసికల్లీ. సో అది కూడా పక్కన పెడితే ఒకటేంటంటే ఇప్పుడు ఆవిడకి వచ్చిన ఇంకొక ప్రాబ్లం కూడా అక్కడ లేవనెత్తారు, నెక్స్ట్ టార్గెట్ వీడా అని పెడుతున్నారట.
హ్మ్. నాకు ఇప్పుడు రేజ్ అయింది ఆ క్వశ్చన్.
అంటే ఏంటంటే
ఇప్పుడు ఊరుకున్నారు అయిపోయింది, తర్వాత ఇంకొకళ్ళు వస్తే?
అదే అంటున్నా, ఇప్పుడు ఎవరన్నా సరే ఇప్పుడు నువ్వు నిజంగానే హెరాస్మెంట్ జరిగితే హెరాస్మెంట్ అని కంప్లైంట్ ఇస్తే అదొక తీరు, హెరాస్మెంట్ జరిగితే హెరాస్మెంట్ అని కంప్లైంట్ ఇస్తుందంటేనే సగానికి సగం మంది హెరాస్మెంట్ చేసే రాయుళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు అటు ఎయిటీ పర్సెంట్ ఉంటారు, వాళ్ళ దగ్గర నుంచి ఆఫర్స్ వెళ్ళిపోయినాయి. సరే మంచిది, అటువంటి దగ్గర చేయకపోవడమే మంచిది. ఈ ఇరవై పర్సెంట్ ఎవరైతే ఉన్నారో దాంట్లో టెన్ పర్సెంట్ అమ్మో ఇప్పుడు నేను ఛాన్స్ ఇచ్చాను అనుకో, ఈవిడ ఏదైనా ప్రాబ్లం తిట్టినా కూడా దాన్ని రేపని కేసు పెడితే, ఏదో డ్యాన్స్ సరిగా చేయలేదనో నాకు నచ్చలేదనో మళ్ళీ రెండు మూడు సార్లు చేయన్నాను అనుకో, దానికి కూడా రేపని కేసు పెట్టేసింది అనుకో.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే జానీ మాస్టర్తో కలిసి ఉండి నాలుగేళ్ల తర్వాత అంత రిలేషన్లో ఉండి రేపని కేసు పెట్టింది, రేపు మన మీద రేపు మన మీద రేపని పెట్టదని గ్యారంటీ ఏముందని ఒక ఎవడన్నా ఫీల్ అయ్యాడు అనుకోండి, వాడు కూడా అమ్మ వద్దు అనుకుంటాడు. ఇవన్నీ కాదే ఏమవుతుంది అనుకునే మిగతా పది పర్సెంట్ లేకపోతే వన్ పర్సెంట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఖచ్చితంగా మగువ మగువ అని చెప్పి వీడికి ఖచ్చితంగా అవకాశాలు ఇస్తారు. కానీ నేను అనేది అదే అమ్మా, ఇప్పుడు నువ్వు ఖచ్చితంగా భయం ఉండాలి అమ్మాయి మీద ఇలా తప్పు ఇది చేయాలంటే, కానీ అలాగే తప్పు చేస్తూ పైకి ఎదగాలనుకునే అమ్మాయిలకి కూడా ఒక భయం ఉండాలి కదా.
ఎస్.
ఎందుకు చెప్తున్నానంటే ఇటువంటి వాళ్ళ వల్ల నిజానికి నికార్సైన వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు. ఒకటి ఎగ్జాంపుల్ చెప్తా, మీరు నికార్స్గా వెళ్ళి ఒక ఆపర్చునిటీ తెచ్చుకుందాం అనుకున్నారు, మంచి డ్యాన్స్ చేశారు, మంచి స్టెప్లు వేశారు, you have equal talent. ఇంకో అమ్మాయి ఉంది, ఆ అమ్మాయికి మంచి టాలెంట్, మీ అంత టాలెంట్ లేకపోవచ్చు, అయినా కూడా sir producer sir sir producer sir అని చెప్పి ఆయన ముందు కొంచెం కాకబట్టి ఆయనతో ఇక్కడ కాస్త నేను గెస్ట్ హౌస్లో కూడా డ్యాన్స్ చేస్తాను సార్ అని చెప్పి ఏదో ఒకటి చెప్పి ఆయన బాగా ఊకి చేసింది అనుకోండి. ఇక్కడ ఎవరు నష్టపోతున్నారు? నిజంగా నికార్సైన టాలెంటెడ్ అమ్మాయి నష్టపోతుంది. సో ఎప్పుడైతే మనం ఇట్లాంటి వాళ్ళకి చెక్ పెట్టగలమో, నిజమైన చెక్ అది. ఎందుకంటే వీళ్ళని చాలా లైట్గా తీసుకు కెరీర్ కోసం పాపం ఒప్పుకుంది, కెరీర్ కోసం పాపం ఒప్పుకుంది అంటే ఇలా నిజంగా కెరీర్ కోసం ఒప్పుకొని వాళ్ళందరూ నాశనం అయిపోయినట్టే కదా.
అవును.
పాపం కెరీర్ కోసం ఒప్పుకుంది అంటే మరి వీళ్ళేంటి, అంతకన్నా పాపం కదా. అది పాపం అని జాలి చూపకూడదు ఖచ్చితంగా. ఎవరైనా సరే ఆ టైంలో అట్లా అడిగారంటే వీళ్ళు కంప్లైంట్ చేయండి, కాదు కెరీర్ కోసం లొంగిపోయి తర్వాత ఎప్పుడో నాలుగేళ్ల తర్వాత అంతా అయిపోయిన తర్వాత వచ్చి ఇప్పుడు అది కూడా మనం చూస్తే అది లవ్వే కనబడుతుంది అక్కడ వచ్చి చెప్తే అది చెప్పేవి శ్రీరంగ నీతులు చేసేవి ఏవో అన్నట్టుగా ఒక సామెత ఉంది ఉండాలి అనిపిస్తుంది అంతే. ఇప్పుడు నీకు నిజంగానే ఒక ఐకాన్ కావాలి మహిళలకి, నేను చెప్పే నన్ను ఆదర్శంగా తీసుకోండి ఇండస్ట్రీకి నేను పిలవాలంటే రైట్, నువ్వు ఆదర్శవంతమైన బిహేవియర్ చూపించు. నువ్వు చేసింది ఏంటి? కొంపను కూల్చడానికి, నీ కెరీర్ బా లో ఎదగడానికి చేస్తున్నావు అక్కడ, అదే కనబడుతుంది ఇక్కడ. క్లియర్ కట్గా మెన్షన్ చేస్తుంది ఆ కాల్ రికార్డ్. నేను ఊరికే నోటి మాట కాదమ్మా, అక్కకి తెలిసిపోయింది మేము ప్రేమించుకుంటున్నాం పెళ్లి చేసుకుందాం అనుకున్నామని, అయినా కూడా సతాయిస్తుంది ఆయన.
చెప్ జానీ మాస్టర్ గారి అంటే ఆవిడ చెప్తున్నటువంటి మాటలు ఏవైతే ఉన్నాయో ఇప్పుడు ఆయన సమాధానాలు ఎలా ఉండొచ్చు అంటారు? ఎందుకంటే మీరు అన్నట్టు అయ్యో పాపం అమ్మాయి కదా అని అనుకొని ఈయన మాటలు పట్టించుకోకపోవచ్చు, but still he need to fight for himself. So ఆయన యాక్షన్స్ ఎలా ఉంటాయి నెక్స్ట్?
నేను విన్నది ఏంటంటే అమ్మా, ఆయన ఇప్పటికీ కూడా పాపం అమ్మాయి బతకని, ఏదో తెలిసి తెలియని వయసులో ఇంకా తప్పులు చేస్తుంది, పక్కనుండే వాళ్ళు ఎవరో ఎక్కేసి ఇట్లా చేపిస్తున్నారు, ఆవిడ నాశనం కోరుకోవట్లేదు ఆయన. సీరియస్గా చెప్తున్నా, నాకు తెలిసిన కొంతమంది సోర్సెస్ ద్వారా చెప్తున్నా, ఆవిడ నాశనం అయితే ఆయన కోరుకోవట్లేదు, నాకు ఆవిడకి తేడా ఉండదని చెప్పి చెప్తాడు ఆయన. అంతే. అదైతే నేను విన్నా.
కరెక్టే, కానీ అంటే ఆ క్షమాగుణం అనేది ఉండొచ్చు, but not at the cost of our lives.
అదే నేను అనిపించింది, సార్ మిమ్మల్ని పోక్సో పెట్టి నలభై రోజులు నలభై రోజులు జైల్లో పెట్టించిన వాళ్ళ మీద మీరు ఇలాంటి మాటలు మాట్లాడుతున్నారా అని అడిగాను నేను. ఆయన ఎవరైతే ఆయన మాట్లాడారో ఆయన అంతే సార్ అని అంటాడు ఆయన. కోపం వచ్చినప్పుడు మాటలు రా నాలుగు మాటలు వస్తాయేమో కానీ కోపంలో చంపేస్తాను లేకపోతే కొట్టేస్తాను అని చెప్పి అన్న తర్వాత కూడా అదే పెట్టుకుని లాగి పీకి చేసుకుంటుంటారు చూసారా. వాళ్ళకి జీవితంలో సుఖం ఉండదు, వాళ్ళకి ఆ కోపంలో రగిలి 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 అదే కోపంలో ఇదైపోతుంటారు, నీలంబరి లాగా.
ఈయనకి అంటే జానీ మాస్టర్ గారికి ఆ అమ్మాయి మీద చూపిస్తున్నటువంటి అయ్యో పాపం అని ఏదైతే ఉందో అదే ఫీలింగ్ వాళ్ళ ఆవిడ మీద ఉండుంటే ఇంత దూరం వచ్చేదే కాదు.
ఖచ్చి మంచి మాట చెప్పారమ్మా, మంచి మాట చెప్పారు. నిజంగా ఆయనకే కాదు మనందరికీ కూడా అయ్యో పాపం అని ఎవరన్నా అనుకోవాలనుకుంటే వాళ్ళ ఆవిడని అనుకోవాలి.
వాళ్ళ
అది మహిళా సంఘాలు కావచ్చు, లేకపోతే ఎవరన్నా సరే నిలబడాలనుకుంటే ఒక్క పక్షం అది ఆవిడే.
సో ఫైనల్లీ ఇది ఎలా, దీనికి ఫుల్ స్టాప్ ఏంటి?
Full stop. ఈ కోర్టు తీర్పు ఎప్పుడు వస్తుంది? ఐదేళ్ళు కావచ్చు, పదేళ్ళు కావచ్చు, ఎప్పుడైనా రావచ్చు. బట్ అదృష్టం బాగుంటే ఇది కోర్టులో క్వాష్ చేసుకుంటే దీంట్లో సబ్స్టెన్స్ లేదు, చాలా క్లియర్ కట్గా మోటివేటెడ్ కేసు అని తెలిస్తే కోర్టు అవతల పడేస్తుంది. మూడు నాలుగు నెలలు, మహా అయితే ఆరు నెలలు.